Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో యాక్చువల్గా ఈరోజు హోలీ. ముందుగా అందరికీ హ్యాపీ హోలీ అండి. ఈ హోలీ సెలబ్రేషన్ మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా నాకు కామెంట్స్లో చెప్పండి. మాకైతే సెలబ్రేషన్స్ అంటూ ఏమీ లేవు, <laughs> రొటీన్ లైఫే అనమాట. సో యా, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే ఈరోజు గుంజేడు వెళ్తున్నాము. అంటే మాకు గూడూరుకి నియర్లో గుంజేడు ముసలమ్మ అని చెప్పేసి దేవత ఉంటుంది. లైక్ అంతా అడవి సైడ్ ఉంటుంది అనమాట. ఆ ప్లేస్ చాలా బాగుంటుంది. సో లొకేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అప్పుడెప్పుడో వెళ్ళాము, మేబీ ఒక 4-5 ఇయర్స్ అవుతుంది అనమాట. సో ఫైనల్గా ఈరోజు కుదిరింది వెళ్ళడానికి. అక్కడ ప్రతి ఫ్రైడే రోజు అయితే అక్కడ మంచిగా చిన్న జాతర లెక్క జరుగుతుంది అనమాట. సో ఈ రోజు అయితే వెళ్దామనేసి అనుకుంటున్నాము అండ్ రెడీ అయిపోయాం కూడా. సో యా, పిల్లలు మా ఆయన కిందికి వెళ్ళి బండి తుడుస్తున్నారనమాట. సో ఇక నేను బయలుదేరితే అందరం కలిసి వెళ్ళడమే. ఈరోజు కూడా ఫ్రైడే అనమాట. ఈరోజు ఫ్రైడే అండ్ హోలీ కూడా. సో యాక్చువల్గా ఎప్పుడు వెళ్దాం అనుకున్నా కూడా పిల్లలకి హాలిడే అవుతుంది అని చెప్పేసి వెళ్ళకుండా ఉండేది. సో ఈరోజు హాలిడే అయింది ప్లస్ ఫ్రైడే రెండు కలిసి వచ్చినాయి. సో ఎలాగో హాలిడేనే కదా వెళ్దాం, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా అని చెప్పేసి సో డిసైడ్ అయ్యి మార్నింగే డిసైడ్ అయ్యాం అనమాట ఈరోజు వెళ్ళాలి అని చెప్పేసి. సో మొత్తానికైతే నేను, మా ఆయన, మా పిల్లలు గుంజేడుకైతే వెళ్తున్నాము. అండ్ మీలో ఎవరికైనా ఈ గుంజేడు ప్లేస్ తెలుసో కామెంట్స్లో చెప్పండి. I mean అంటే మేబీ ఈ నర్సంపేట వరంగల్ నియర్లో ఉన్న వాళ్ళకైతే ఈ గుంజేడు గురించి తెలిసే ఉంటుంది. సో మీలో ఎవరికైనా తెలుసుంటే తప్పకుండా కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? సో ఈ డ్రెస్ మీకు తెలిసే ఉంటుంది, నేను మీషోలో తీసుకున్నాను. నాకేంటి అంటే ఒక్కటి మంచిగా అనిపించింది అంటే చాలు, అది చినిగేదాకా అదే వేసుకుంటా. సో నా టైపు మీలో ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. సో యా, ఎందుకో ఈ డ్రెస్ చాలా కంఫర్ట్ ఉంటుంది అనమాట, అందుకోసమే ఊరికే వేసుకోవాలనిపిస్తుంది. బట్ ప్రతిసారి వేసుకోలేము కదా. మొన్న ఒకసారి వేసుకున్నాను, సో మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం అనమాట. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా కంటెంట్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ మేమైతే అక్కడ దర్శనం చేసుకొని కోడిని కోయించుకొని వస్తామన్నమాట. ఎందుకంటే బయట పిచ్చి ఎండ ఉంది. నార్మల్గా అయితే అక్కడే వండుకొని తినొస్తారు కొందరు, కొందరేమో కోడిని కోయించుకొని వస్తారు అనమాట. మేమేమో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అక్కడనే వండుకొని తినొచ్చాము. బట్ ఇప్పుడు పిచ్చి ఎండ అండ్ ఇద్దరిని పిల్లల్ని తీసుకొని క్యారీ చేయడం అంటే చాలా కష్టం. అందుకని చెప్పేసి నార్మల్గా దర్శనం చేసుకొని కోడిని కోయించుకొని ఇంటికైతే వస్తామన్నమాట.
సో ఈ వీడియోలో క్లియర్గా అన్నీ చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా?
ఇక మా టూ వీలర్ మీద మేము గుంజేడుకి అయితే బయలుదేరుతున్నాము. అప్పటికే టైం వచ్చేసి 12 o'clock అవుతుంది ఆఫ్టర్నూన్. మంచి ఎండలో బయలుదేరినా మేమైతే, పిచ్చెండ కొట్టుడు కొడుతుంది. ఒకటే క్యాప్ ఉంది ఇంట్లో, అది చిన్నోడికి పెట్టాను. మా పెద్దోడికేమో నార్మల్ గా కర్చీఫ్ కట్టి స్పెట్స్ అయితే పెట్టేశాను. నేను కూడా స్కార్ఫ్ కట్టుకున్నాను, బట్ గ్లాసెస్ మర్చిపోయాను అనమాట. అంటే బ్యాగ్ లోనే పెట్టినా కావచ్చు అనుకున్నాను, తీరా చూస్తే లేవు. ఇక చేసేది ఏం లేక ఒక స్కార్ఫ్ మాత్రమే కట్టుకున్నాను. ఇటు అంతా లొకేషన్ చాలా బాగుంటుంది. అంటే అడవి ప్రాంతం కదా, చెట్లు పుట్టలు చేన్లు అన్ని బాగుంటాయి అనమాట చూడడానికి అయితే. ఇక మేమైతే గుంజేడుకి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. సో యాక్చువల్ గా ఈ రోజు ఫ్రైడే కదా, కొన్ని కొన్ని షాప్స్ అయితే పెట్టుంచారనమాట. అండ్ హోలీ కావడంతో చాలా మంది డిన్నర్ చేసుకోవడానికి వచ్చారు. అటు లోపలికి చెట్ల కింద కొన్ని కొన్ని షాప్స్ పెట్టారనమాట. లైక్ బొమ్మలు అని, గాజులు అని, చిన్న చిన్న స్ట్రీట్ షాపింగ్ ఉంటది కదా, సో అవైతే పెట్టేశారు. మొత్తానికి మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. మేము వస్తున్నప్పుడే నర్సంపేటలోనే ఒక కోడిని కొనుక్కొని సంచిలో వేసుకొని వచ్చామన్నట్టు. అంటే ఇక్కడ కాస్ట్ ఎక్కువ ఉంటది, ప్లస్ దొరుకుతాయో దొరకయో అని చెప్పేసి కొనుక్కొని వచ్చామన్నమాట. సో ఇక్కడ ముందుగా కాళ్ళు అలాగే కోడిని ఇట్లా కడుక్కొని డైరెక్ట్ దర్శనానికి అయితే వచ్చేసాము. జస్ట్ 10 నిమిషాల్లో దర్శనం కూడా అయిపోయింది. చాలా బాగా అనిపించింది అనమాట. మైండ్ అంతా చాలా పీస్ఫుల్ గా ఉంది అసలు. అలాగే అర్చన కూడా చేపించాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. బట్ ఇక్కడ ఫుల్ కోతులు ఉన్నాయి. సో మా పిల్లలు అయితే తెగ భయపడుతున్నారు, అవి ఎక్కడ మీదకి వస్తాయో అని చెప్పేసి. ఇక దర్శనం అయిపోయాక బయట కొబ్బరికాయ కూడా కొడుతున్నాను. యాక్చువల్ గా లోపలే కొబ్బరికాయ కొడతారు కావచ్చు అని చెప్పేసి అనుకున్నాను, బట్ లోపల లేదంట ఛాన్స్, బయటే కొట్టుకోవాలంట. సో దర్శనం అయిపోయాక మళ్ళీ కొబ్బరికాయ తీసుకొచ్చి బయట అయితే కొట్టేస్తున్నాను. మేము నర్సంపేట నుంచి బయలుదేరడమే 12 గంటలకు బయలుదేరినాం మధ్యాహ్నం. ఇంకెంత టైం పట్టుద్దో రావడం పోవడం అని చెప్పేసి అనుకున్నాను, బట్ అదంతా ఏం లేదు. మేము నర్సంపేట నుంచి గుంజేడుకి వచ్చేసరికి జస్ట్ 20 మినిట్స్ పట్టింది అనమాట. ఇంకా దర్శనము అలాగే కోడిని కోయించుకోవడం అదంతా ఒక 40 మినిట్స్ అంత అయింది అనుకోండి. మొత్తం అంతా కలిసి జస్ట్ ఒక 1 అవర్ అయితే స్పెండ్ చేసాం కావచ్చు గుంజేడులో. దేవునికి కోడిని కోసి ఆ కోసిన కొన్ని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కొట్టించుకొని బ్యాగ్ లో అయితే పెట్టేశాను. కొంచెం ముందుకు వచ్చాక ఇక్కడ స్వీట్స్ అలాగే కారా బూందీ చిలుకలన్నీ అమ్ముతున్నారు అనమాట. మా వాళ్ళైతే వాటిని ఎప్పుడెప్పుడు తినాలని చెప్పి ఈగర్ గా చూస్తున్నారు. సో మొత్తానికైతే ఒక పావు కిలో జిలేబీ తీసుకున్నా అనమాట. ఏదైనా కూడా 50 రూపీస్ అంట. జిలేబీతో పాటు కారా బూందీ తీసుకున్నా అన్నట్టు, అది కూడా 50 రూపీస్ అంట పావు కేజీ. మా పిల్లలు ఎక్కువగా హాట్ వస్తువులు తింటారు, నాకైతే స్వీట్ ఐటమ్స్ చాలా ఇష్టం అన్నమాట. బూందీకి జిలేబీకి 100 రూపీస్ అయితే పే చేశాను. చేతిలో స్వీట్ ఐటమ్ ఉన్నాక ఎట్లా బయలుదేరుతాం చెప్పండి. సో ముందుగా అయితే లాగించేస్తున్నాం. ఇక్కడ పక్కనే వాటర్ కూడా అమ్ముతున్నారు, కూల్ వాటర్. సో ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకొని నేను తీసుకొచ్చిన వాటర్ బాటిల్లో వాటర్ కూడా నింపేశాను అనమాట. ఎందుకంటే స్వీట్ ఐటమ్ తిన్నాక చాలా వాటర్ దూపైతా ఉంటది. ఈ ఎండకి మా పిల్లల ముఖాలు మాడిపోయినాయి. ఇక చిన్న చిన్న స్ట్రీట్ షాపింగ్ కూడా ఉందన్నమాట. అంటే చిన్న చిన్న బొమ్మలు సంథింగ్ అవన్నీ అవన్నీ అమ్ముతున్నారు. బట్ మేమేం తీసుకోలేదు అనమాట. దర్శనం చేసుకొని జస్ట్ ఆ స్వీట్ కారబూంది తినేసి ఇంకా మేమైతే బయలుదేరేసాం అనమాట. 4 డేస్ బ్యాక్ మీషోలో ఒక ప్రోడక్ట్ ని ఆర్డర్ పెట్టాను అనమాట. మేము నర్సంపేట నుంచి గుంజేడుకు వెళ్తున్నప్పుడే అప్పుడే కొరియర్ వచ్చింది. సో తను కాల్ చేసి మీ పేరు మీద ప్రోడక్ట్ వచ్చింది తీసుకోండి అనేసరికి ఇక మళ్ళీ ఇంటికి వెళ్ళలేక రోడ్డు మీదే ప్రోడక్ట్ తీసుకొని బ్యాగ్ లో పెట్టుకొని డైరెక్ట్ గుంజేడుకు వచ్చినాం అన్నట్టు. ఎక్కడైనా మంచి ప్లేస్ దగ్గర ఆపు, ఆ ప్రోడక్ట్ రివ్యూ ఇస్తాను అని చెప్పేసి చూస్తున్నా అనమాట. యాక్చువల్ గా మీరు షార్ట్స్ లో చూసే ఉంటారు, అదేనండి నేను కమ్మలు తీసుకున్నా అని చెప్పాను కదా. ఇక్కడ పొలాల మధ్య లొకేషన్ చాలా బాగుందని చెప్పేసి ఒక దగ్గర బండి అయితే ఆపాడు అనమాట. సో నేను చూపిస్తున్నా చూడండి, కమ్మలు పెట్టుకొని అవే అనమాట, చాలా బాగున్నాయి. ఇంకా ఇంటికైతే వచ్చేసాం కొన్ని ఫొటోస్ దిగేసి. ఇక నర్సంపేట రెంటే అవ్వగానే ఇంట్లో కావాల్సిన కొన్ని సామాన్లు తీసుకొని ఇంటికైతే వచ్చేసాం అనమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇప్పుడు నేను రైస్ అలాగే కర్రీ అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. అంటే అక్కడ దేవుని దగ్గర చికెన్ కొట్టించుకొని వచ్చాను కదా, ఇప్పుడు ఆ చికెన్ కర్రీని ప్రిపేర్ చేయాలి. ఇంకేముంది, చికెన్ వండుకొని తినడమే. సో ఇదే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్స్ లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు. Do follow for more videos. Bye guys.